దీన్ని చూసి మీరు కొరమేలని అస్సలు భ్రమపడమాకండి. హలో మావ, నమస్తే. మేము తిరిగే తిరుగుడు జొమాటో లేదా స్విగ్గీ చేసుకున్న డబ్బులు వచ్చాయి, కానీ ఈ వ్యసనం అయితే మనం వదలట్లేదు మావ, అదే ఫిషింగ్ అనమాట. ఇవాళ మనం దాదాపుగా 20 కిలోమీటర్స్ అయితే వచ్చాము. అసలు చేపలు అయితే ఎక్కడైతే పడట్లేదు మామ. ఇదైతే కొత్తగా కొన్నాను ఇప్పుడే కప్ప అయితే. దీనికైతే కొరమీన అయితే పడింది అనమాట. కొత్త కప్ప మీద కొత్త కొత్త కొరమీన అనమాట. అయితే మనం అయితే ఈ పడిన చేపను తీసేలోపు కొరమీనని పారిపోయేటట్టున్నాయి మామ. ఎందుకంటే మన దగ్గర అయితే రిమూవర్ ఇంకా లిప్ ప్రేమ లేవు. ఈ రెండు ఉంటే మాత్రం తొందరగా తీసేయచ్చు అనమాట. దాదాపు దీని అయితే పావు గంట నుంచి అయితే అసలు ట్రై చేస్తున్నా, అసలు రావట్లేదు దీని నోట్లో నుంచి. దీని నోట్లో ఏలు పెడుతుంటే కొరికేస్తుంది. ఇదైతే గట్టిగా ప్రయత్నించి అయితే దీని నోట్లో నుంచి అయితే దీన్ని అయితే తీసేసాము మామ. పడింది అరకిలో చేప అయినా మనకైతే వాళ్ళకి చాలా బొక్క అయింది మా. పెట్రోల్ బొక్క, మనకి శ్రమ బొక్క, నాకు పని బొక్క.
బొక్క కాదు, బొక్క.
మనకి ఎన్ని బొక్కలు ఎన్ని కత్తులు అడ్డు పెట్టినా మనం అయితే ఫిషింగ్ అయితే మనం అనమాట. అదంటే మనకి ఒక వ్యసనం లాగా అనమాట. మీరు ఎప్పుడైనా ఫిషింగ్ చేశారైతే నాకైతే కామెంట్ అయితే చేయండి మామ. నిజంగా చెప్తున్నామా, కొత్తగా చేపలు పడే వాళ్ళకి ఒక్క చేప పడినా కూడా మళ్ళీ రేపు మళ్ళీ అదే ప్లేస్కి వచ్చి మళ్ళీ చేపలు పడదాం అంటారు. ఇంకా మా వాడు ఒక సైడ్ పడుతుంది, నేను అయితే ఒక సైడ్ పట్టుకుంటే అయితే ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అని అయితే మేము బయలుదేరాము. ఇంటికి వెళ్ళే సమయంలో అయితే మనకైతే ఇద్దరు అయితే కర్రల గేలాలు పట్టుకుని అయితే వచ్చారు మామ. వీళ్ళైతే పక్కలు పెట్టి పడుతున్నారు చేపలు అయితే. వీళ్ళకేం చేపలు ఉన్నాయో మీకు కూడా చూపిస్తా చూడండి. నాకు తెలిసి వీళ్ళ పని బెటర్ గా ఉంది మామ. వీళ్ళైతే పక్కలు తెచ్చి పడుతున్నారు అనమాట. కొరమీనలు అయితే నల్లగా నిగనిగలాడుతూ లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. వీళ్ళ బాగుండి అండ్ ఫాలో అయితే మెయిన్ మామ. మరి పడితే మళ్ళీ కలుద్దాం.